జై శ్రీరామ్, జై జై సీతారాం. హిందూ బంధువులందరికీ నా ప్రణామాలు. మొన్న మధ్యన నేను ఒక సినిమాది చిన్న బిట్ చూశాను. అందులో అల్లరి నరేష్ గారు నిద్ర లెగుస్తూ లెగుస్తూ వీధిలో ఒక స్తంభం మీద మైక్ ఉంటుంది, అందులో భగవద్గీత శ్లోకం వస్తుంది. ఆ శ్లోకం రాగానే మనోడికి నిద్రభంగం అయినట్టుకుంది. అదే స్పీడ్తో వెళ్ళి ఆ వైర్ని తెంచేసి ఆ మైక్ని తీసి కింద గరిటేసి కొడతాడు. భగవద్గీత శ్లోకం అంటే అంత హేళనగా ఉంది ఈ దర్శకులకి, ఈ నిర్మాతలకి. ఆ హీరో కూడా బుద్ధి జ్ఞానం అనేది ఏం లేనట్టుగా ఉంది. ఎలా ఒప్పుకున్నాడో కూడా తెలీదు. ఆ సినిమాలో ఏ భాగం ఏ విధంగా వచ్చినా ఎలా వచ్చినా భగవద్గీత శ్లోకాన్ని అవమానించడం అనేది చాలా దౌర్భాగ్యమైన చర్య అది. మరి మరి ఏ ఉద్దేశంతో మరి ఆ విధంగా బిట్టిని తీసారో నాకు అర్థం కావట్లేదు. బచ్చలపల్లి మల్లి అని చెప్పేసి సినిమాలో చూపించారు. నేను ఆ వీడియో మీకు చూపిస్తాను. అదేవిధంగా ఇస్మార్ట్ శంకర్కి సీక్వెల్గా డబుల్ ఇస్మార్ట్ శంకర్ సినిమా వస్తుంది. అందులో రామ్ అదే రామ్ పోతినేని ఒక కళ్ళు కాయని తీసుకుని కాలు కింద అంటే మోకాలి కింద చెప్పుకి దగ్గరలో కళ్ళు సీసా కట్టి పాట పాడుతూ స్టెప్పులు ఎత్తు ఆ కళ్ళుని గ్లాసులో ఒప్పుతారు కాలు తగిలించుకొని. అదే సినిమాలోని కేసీఆర్ గారి గురించి ఒక చిన్న బిట్టు డైలాగ్ ఉంది, దాన్ని తీసేయమని చెప్పి ఎంతో రాద్ధాంతం చేశారు. ఏ అదేవిధంగా ఈ కళ్ళు గురించి ఎవరికి మాట్లాడతలేదు అంటే రాజకీయాలు అంటే ఒక లెక్క, మన ధర్మం అంటే ఒక లెక్కలాగా ఉంది. నేను ఇప్పుడు మీకు ఆ బచ్చల బచ్చల మల్లి అని చెప్పేసి నరేష్ గారి బిట్టు చూపిస్తాను, చూడండి.
దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడును, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడును, రాగము భయము క్రోధము పోయిన వాడును, స్థితప్ర.
చూసారు కదా ఈ సినిమా బచ్చలపల్లి మల్లి. చూడండి, ఒకప్పుడు మన గ్రామంలో భగవద్గీత శ్లోకం వినిపించేది పొద్దున్నే. పల్లె ఇప్పుడు ఆ టైపు లేదు. సుప్రభాతం అన్న భగవద్గీత అనక పొద్దున్న మైక్లో వినిపించేవి. ఇప్పుడు గుళ్ళో కూడా ఎక్కడ ఎవరు వేయట్లేదు సరిగా. ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను చూడండి.
ఈ వీడియో
యో బాయ్స్, సీసమూత తీసింగ్స్, గ్లాసుల మందు పోసింగ్స్, గట గట తాగింగ్స్, ఎంజాయ్ పండుగ ఎంజాయ్.
ఈ వీడియో ఏంటంటే ఇస్మార్ట్ శంకర్. అందులో చూడండి, స్టెప్ వేస్తూ ఆ మోకాళ్ళ కిందకి ఆ కళ్ళు బాటిల్ని కట్టేసి కళ్ళు పోస్తున్నారు. ఎంత హేయమైన చర్య అంటే అది చాలా బాధదగ్గ విషయం. అది కళ్ళు అంటే నూకలంతో సమానం. ఒక దేవత అమ్మవారు, ఒక పొంగు చెల్లిన ఒక ఒంటికి ఏదైనా అయినా ఆ కళ్ళు ఇస్తే కొన్ని కొన్ని జబ్బులు నయమవుతాయి. ఆయుర్వేదం మన హిందూ ధర్మంలో నూకలమ్మ అంటే ఒక దేవత. అలాంటి కళ్ళును కూడా వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారంటే మరి వాళ్ళని ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. మంచు విష్ణు గారు మా అధ్యక్షులు గారు, ఆయన ఏంటంటే యూట్యూబ్లో ఏదో చేస్తారని చెప్పేసి యూట్యూబ్లో రద్దు చేసి అది చేసి అని చెప్తున్నారు. అది కాదండి అయ్యా, ముందు సినిమాల్లో హిందూ ధర్మాన్ని నాశనం చేసే విధంగా తయారయ్యారు మీ డైరెక్టర్లు, మీ నిర్మాతలు. దాని మీద ఫోకస్ చేయండి మీరు. మీకు ధన్యవాదాలు ఉంటాయి. మీకు పాదాల సాక్షి, మీ పాదాలకు దండం పెట్టుకుంటాం. ఒకసారి ఆలోచించండి మీరు కూడా. మన హిందూ బంధువులు, మన ధర్మకర్తలు కూడా ఈ విషయం గురించి కొద్దిగా ఆలోచించండి. దీని మీద తగు చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై సీతారాం. మీ పీవీఆర్ పాలిక, ఛత్రపతి శివాజీ మహారాజ్ యువసేన. భారత్ మాతాకి జై.